పెద్దపల్లి జిల్లా స్థానిక మంతిని పట్టణంలోని పలు పురవీధుల్లో గణనాథులను దర్శించుకున్న రాష్ట్ర ఐటీ పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్బాబు ఈ సందర్భంగా మీడియాతో రాష్ట్ర మంత్రి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మండపాల నిర్వాహకులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రకమైన పుణ్య దేవాలయాలు కలిగిన భూమి ప్రధానంగా మంత్రి పట్టణ ప్రజలకు సంబంధించి అన్ని వాడలలో గణపతి నవరోత్సవాల సందర్భంలో మరి దాదాపు పెద్ద ఎత్తున లోపలి నవరాత్రాలు నిర్వహిస్తూ ఉంటాం ఆ సందర్భంలో మేము కూడా గణపతి ఆశీస్సులు తీసుకోవడానికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖశాంతంగా ఉండాలని మా భగవంతుని నా తెలుసాం అంతని పట్టణానికి సంబంధించిన అనేక గణపతి పండాల్స్ సందర్శించి ఆ ప్రాంతాల్లో ఆ కమిటీ సభ్యులను కలుసుకొని మేము మరి ఆశీర్వాదం గురించి మరి మాతో పాటు మా మిత్రులందరం కూడా కలుసుకొని దాదాపు అన్ని పండాల్స్కి సంబంధించిన కమిటీ సభ్యులతో పెద్ద ఎత్తున ఉపయోగంగా చెప్పుకోవాలని శాంతిగా అందరు కూడా సహకరించి నిమజ్జన సందర్భంలో అందరు కూడా సహకరించి అధికార యంత్రాంగం పోలీస్ యంత్రాంగానికి సహకరించి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ప్రక్కన మా అధికారులు కూడా అన్నీ చర్యలు తీసుకుంటూ భక్తులకు కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండే ప్రయత్నం కూడా చేస్తారు వారికి సహకరించే విధంగా గణపతి ನಿಮಜ್ಜನ ಕಾರ್ಯಕ್ರಮಗಳು ಬೆನ ವೈಭವದಿಂದ ವಿಜಯವಂತ ಕೊನಸಾಚು